తుళ్లూరులో CITU కార్యాలయం నందు పారిశుద్ధ్య కార్మికులు, హైకోర్టులో పనిచేస్తున్న వారికి, సచివాలయంలో పనిచేస్తున్న వారికి సామాజిక పెన్షన్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ సమావేశంలో CITU రాష్ట్ర కార్యదర్శి రమాదేవి సిటీ న్యూస్తో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో CITU నాయకులు ఎం రవి, భాగ్యరాజు తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సంవత్సరం పాటే ఆ పెన్షన్లు ఇచ్చింది. ఆ తర్వాత నుండి ఆపేయడం జరిగింది. ఈ ఇరవై తొమ్మిది గ్రామాల్లో ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చిన్న చిన్న వృత్తులు చేసుకుని ఉద్యోగాలు చేసుకుని బ్రతికేటటువంటి వాళ్ళు. పదివేల రూపాయలు, పదకొండు వేల రూపాయలు అతి తక్కువ వేతనంతో బ్రతికేటటువంటి కుటుంబాలు. ఒక పక్కన ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ప్రభుత్వాలే ఈ పెన్షన్లు ఇస్తామనేసి రా రాష్ట్రం విడిపోయిన తర్వాత హామీ ఇచ్చారు. కాబట్టి అవి ఇప్పుడు ఆపేయడం అనేది సరైనది కాదు. పునరుద్ధరించాలి. పునరుద్ధరించిన పునరుద్ధరించారు ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం. కానీ ఈ ఉన్నటువంటి రాజధాని ప్రాంతంలో పనిచేసేటటువంటి కార్మికులకు ఎవరికి కూడా కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, స్కీమ్ వర్కర్లు, అదేవిధంగా అసెంబ్లీలో పనిచేసేటటువంటి వాళ్ళు కానివ్వండి, పారిశుద్ధ్య కార్మికులు, ఇట్లాంటి అదేవిధంగా హైకోర్టులో పనిచేసేటటువంటి వాళ్ళకి ఎవరికి కూడా ఈ సామాజిక పెన్షన్లు ఇవ్వట్లేదు. వీళ్ళందరికీ కూడా వర్తింప చేయాలి అని చెప్పేసి ఈరోజు మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో వీళ్ళందరినీ ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామనేసి, సామాజిక పెన్షన్లు సాధించుకునే వరకు పోరాటం చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.